అరాచక పాలనలో జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు పెట్టి వేధించినా గానీ ఎదురొడ్డి పోరాడినటువంటి వీరుడు మన అచ్చెన్నాయుడు గారు. వారు ఒక్కసారి వారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే పదహారు సంవత్సరాలు మంత్రిగా చేశారు సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు మంత్రిగా చేశారు, అనుభవం ఉంది. మరి ఈ రోజు వారు ఎంత బిజీగా ఉన్నా మన ఆహ్వానం ఆహ్వానించగానే వారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాచర్ల ఎమ్మెల్యే అన్న బ్రహ్మానంద రెడ్డి కోసం ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గం ఎదురు చూస్తూ ఉంటది. మరి వారు వచ్చినందుకు మా అందరికీ సంతోషం. అట్లాగే డాక్టర్ అరవింద బాబు గారు ఈ రోజు ఇప్పుడు సాయంత్రం అక్కడ అచ్చెన్నాయుడు గారి ప్రోగ్రామ్ ఉంది, మంత్రి గారి ప్రోగ్రామ్ ఉంది. అయినప్పటికీ వారు మన ఆహ్వానం మేరకు వారు ప్రేమతోటి ఈ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషం. ఈ రోజు మీ అందరినీ ఒకటే కోరుతున్నాం, హార్టికల్చర్ పంటలు బాగా ప్రోత్సహించి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలను ముందుకు తీసుకెళ్దాం. మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ రోజు రాష్ట్రం అంతా పండ్ల తోటల పెంపకాన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు, పామాయిల్ తోటలను ప్రోత్సహిస్తున్నారు, దానికి సబ్సిడీ ఇస్తున్నారు. ఎకరానికి పామాయిల్ తోటలు వేసిన వాళ్ళకి యాభై ఏడు వేలు సబ్సిడీ. అట్లాగే హార్టికల్చర్ పంటలు పండ్ల తోటల పెంపకం వేసిన వాళ్ళకి లక్ష రూపాయల దాకా, ఎకరానికి లక్ష రూపాయల దాకా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు మన అచ్చెన్నాయుడు గారు. మన ముఖ్యమంత్రి గారి కోరిక ఒకటే, చంద్రబాబు గారు రాష్ట్ర రైతాంగం అంతా ఆర్థిక ప్రగతిలో నంబర్ వన్ గా ముందుకెళ్ళాలి, దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగాన్ని చూడాలి అని మన ముఖ్యమంత్రి గారి కోరిక. దాన్ని ఈ రోజు పట్టుదలతో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఏ బాధ్యత అయితే ఇచ్చారో వ్యవసాయ రంగాన్ని నంబర్ వన్ గా తీర్చిదిద్దమని అచ్చెన్నాయుడు గారికి ఒక పెద్ద బాధ్యత పెట్టారు. ఈ రోజు ఆ బాధ్యతలో రైతన్నల అభివృద్ధి కోసం ఈ రోజు రాష్ట్రం అంతా పర్యటిస్తూ మంచి సంక్షేమ పథకాలు ఈ రోజు దాన్ని అమలు చేస్తూ ముందుకెళ్తున్న అచ్చెన్నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మన ప్రాంతం పండ్ల తోటలకు అనువైన ప్రాంతం. మన రైతు సోదరులందరినీ కోరేది ఏంటంటే, మన నాన్న మన తాతళ్ళు వరి పండించారు. ఈ రోజు వరి పండిస్తే సరైన గిట్టుబాటు ధర లేదు. అంటే ప్రభుత్వం కొన్నది మొన్న ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక గతంలో దుర్మార్గ పాలనలో పదహారు వందల డెబ్బై కోట్లు రైతులకు అప్పు పెట్టి ధాన్యం కొనుగోలు చేసి రైతులు డబ్బులు ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ ఈ రోజు మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం రైతాంగాన్ని పెద్ద ఎత్తున ఆదుకుంటుంది, పండ్ల తోటలను ప్రోత్సహిస్తుంది. ఈ అవకాశాన్ని పండ్ల తోటలకు ఇచ్చే సబ్సిడీ మన వినుకొండ ప్రాంత రైతాంగం, పల్నాడు జిల్లా రైతాంగం పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుని తలసరి ఆదాయం పెంచుకోవాలని కోరుతున్నా. ఈ రోజు రాష్ట్రంలో తలసరి ఆదాయం రైతాంగంలో ఎవరిది ఎక్కువ అంటే పండ్ల తోటలు పెంచే వాళ్ళది ఎక్కువ ఉంది. ఎకరానికి లక్ష రెండు లక్షల రూపాయల ఆదాయం. పామాయిల్ తోటలు పండించిన వాళ్ళకి ఎకరానికి లక్ష నుండి లక్షన్నర దాకా ఎకరానికి పామాయిల్ తోటలు పండించిన వాళ్ళకి ఈరోజు ఆదాయం. మొన్ననే దెందులూరి ప్రభాకర్ గారితో మాట్లాడా, అట్లాగే పక్కన ఎమ్మెల్యేలతో మాట్లాడితే పామాయిల్ తోటలు వేస్తే ఎలా ఉంటుందంటే వేసవి కాలంలో నీళ్లు పెట్టుకోగలిగితే ఈరోజు కౌలే ఎనభై వేలు ఇస్తున్నారు, లక్ష నుండి లక్షన్నర దాకా ఆదాయం వస్తుంది పామాయిల్ తోటలు వేసుకుంటే అని ఈరోజు చెప్పడం జరిగింది. కానీ మీ అందరిని కోరుతున్నా, రాష్ట్రంలో రాష్ట్రం అంతా వినుకొండ వైపు చూడాలా, రాష్ట్రం అంతా పల్నాడు వైపు చూడాలా. పండ్ల తోటల పెంపకం, పామాయిల్ తోటల పెంపకం వలన తలసరి ఆదాయం నంబర్ వన్ గా తీర్చిదిద్దుకోవాలి, ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీలు తీసుకోవాలి, రైతులు ఆర్థిక ప్రగతిలో ముందుండాలని చెప్పేసి ఈ సందర్భంగా పల్నాడు జిల్లా రైతాంగాన్ని, వినుకొండ నియోజకవర్గ రైతాంగాన్ని అందరినీ నేను కోరుతున్నా. హార్టికల్చర్ పంటలు వేస్తే నాలుగు రెట్లు ఎక్కువ ఆదాయం వస్తుంది. అందుకే ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తా ఉంది. రైతు ద్రోహి ఎవరు? రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఐదేళ్ల మీ రాక్షస పాలనలో రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి. దేశంలో నంబర్ టూ ఆత్మహత్యల్లో దేశంలో రెండో స్థానం వచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్ జగన్ పాలనలో. మీ దుర్మార్గ పాలనలో, అరాచక పాలనలో రైతులకు అన్యాయం చేశారు. కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ చెల్లించలేని అసమర్థుడు ఐదేళ్ల పాలనలో క్రాప్ ఇన్సూరెన్స్ చెల్లించడం చేతకాని వాళ్ళు ఈరోజు చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తా ఉన్నారు. ఆ రోజు డ్రిప్ ఇరిగేషన్ చంద్రబాబు గారి పాలనలో, ఎన్డీఏ పాలనలో డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీలో రైతులకు ఇచ్చారు. మరి జగన్ పాలనలో ఎందుకు ఇవ్వలేకపోయారు? డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ ఎత్తేసిన జగను రైతు ద్రోహి. అట్లాగే మార్గపు విమర్శలు, దుష్ప్రచారాలు చేస్తున్నాడు. దుష్ప్రచారాలు జగన్కి రోజు అలవాటే. సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్కి, జగన్మోహన్ రెడ్డికి నిత్యం ప్రతిరోజు ఏది ఈ రోజు ఏ దుష్ప్రచారం చేయాలా చంద్రబాబు గారి మీద, అలాగే జనసేన ఎలాంటి దుష్ప్రచారం చేయాలా? నిద్రలేస్తే ఒకటే ఆలోచన, దుష్ప్రచారం. నేను అడుగుతున్నా, ఆ రోజు పులిచింతల గేట్లకి గ్రీజు పెట్టని చేతగాని దద్దమ్మలు మీరు. గుండ్లకమ్మ వాగు గేట్లకి రిపేర్ వస్తే చెయ్యలేని అసమర్థులు ఐదు సంవత్సరాలు మీరు. వైసీపీ పాలనలో గ్రీజు పెట్టని మీరు, గేట్లు రిపేర్ వస్తే చేయని మీరు, ఈరోజు ప్రకాశం బ్యారేజీ ఒక గేటు లాక్ ఎత్తుతా ఉంటే కొంచెం మొరాయించింది, వెంటనే దుష్ప్రచారం, అమరావతి ముగిరి మునిగిపోతుంది రాజధాని అని చెప్పేసి. ఆపండి ఈ తప్పుడు ప్రచారాలు, ఆపండి. లేకపోతే ప్రజలు మరొక్కసారి ఈపు బద్దలుగా పగలగొడతారని మరి ఈరోజు వైసీపీ ఎమ్మెల్యేలకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గుర్తుంచుకోవాలా, మీరు దుష్ప్రచారం చేసి చేసి పదకొండు సీట్లకు వచ్చారు. సత్యాలు మాట్లాడరు, నిజాలు చెప్పరు, అసత్యాలు నమ్ముకున్నారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకు వచ్చారు. ఈరోజు చంద్రబాబు గారిని దుర్మార్గంగా విమర్శించుతా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఈరోజు కొండవీటి వాగు దగ్గర నీళ్లు నిలబడితే ఇంకేముంది, అమరావతి మునిగిపోయిందని దుష్ప్రచారం చేస్తున్నారు. కబడ్దారు, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. దుష్ప్రచారాలు ఇప్పుడైనా ఆపకపోతే ప్రజలు మళ్ళీ మళ్ళీ బుద్ధి చెప్పడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ప్రజలకి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి ప్రభుత్వం తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా ఉంది. ఇందాక ఆ హార్టికల్చర్ పంటలు అక్కడ వేస్తే చూసి వచ్చామండి. మీరు కూడా రైతు సోదరులందరూ భోంచేసినాక ఆ స్టాల్స్ అన్నిటికి వెళ్ళండి. భోంచేసిన తర్వాత అక్కడ పండ్ల తోటలు వేశారు, పామాయిల్ తోట కూడా వేశారు. ఒకసారి చూడండి, ఎవరైతే డ్రిప్ ఇరిగేషన్ పెట్టారో వాళ్ళు ఎరువులు యాభై శాతం తగ్గించి వాడచ్చు. ఇరవై బస్తాలు వాడేది పది బస్తాలు వేయచ్చు. ఎరువులు తగ్గించి వాడచ్చు డ్రిప్ ఇరిగేషన్ వాడితే. అందుకే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, తొంభై శాతం సబ్సిడీ. పది పైసలు నువ్వు పెడితే తొంభై పైసలు ప్రభుత్వం ఇస్తుంది. అంతేకాకుండా డ్రిప్ ఇరిగేషన్ వాడిన రైతులకి బొప్పాయి తోటలో ఇరవై టన్నులు వచ్చే దిగుబడి డ్రిప్ ఇరిగేషన్ పెట్టిన రైతుకి నలభై టన్నులు దిగుబడి వచ్చింది. మిత్రులారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ సభ ద్వారా వినుకొండ రైతాంగాన్ని హార్టికల్చర్ పంటలు బాగా వేసి రాష్ట్రం అంతా మన వైపు చూసే విధంగా ఆదాయం పెంచాలి. ఎకరానికి లక్ష నుండి రెండు లక్షల ఆదాయం సంపాదించాలి ప్రతి రైతని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటే ఈరోజు మన అచ్చెన్నాయుడు గారు కూడా, మంత్రి గారు సబ్సిడీ ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటే దిగుబడి రెట్టింపు అవుతుంది, దిగుబడి డబల్ అవుతుంది. అంతేకాదు డ్రిప్ ఇరిగేషన్ వల్ల ఎరువులు వాడకం కూడా తగ్గించవచ్చు. ఎరువులు వాడకం తగ్గుతుంది, తక్కువ వాడకంతో ఎక్కువ దిగుబడి వస్తుంది. కాబట్టి ప్రతి అవకాశం ఉన్న ప్రతి రైతు ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని ఉపయోగించుకుని డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవాలని.